Hi friends, good morning, welcome to my channel. ఈరోజు నేను మా ఫ్రెండ్ గాయత్రి వాళ్ళ ఇంట్లో సిద్ధమంగళ సూత్ర పారాయణంకి వెళ్ళాను. తను బిఎన్ రెడ్డి హస్తినాపురంలో ఉంటుంది. అక్కడ సిద్ధమంగళ సూత్ర పారాయణం సామూహిక పారాయణము అందరం కలిసి 53 సార్లు చదవగలిగాము. అది రోజు చదివితే చాలా మంచిది. చూద్దాం.
శ్రీ సాయినాథం శరణం ప్రపద్యే. శ్రీమదనంత శ్రీ విభూషిత అప్పల లక్ష్మీ నరసింహరాజ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. శ్రీ విద్యాధరి రాగ సురేఖ శ్రీరాఖీధర శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. మాతా సుమతి వాత్సల్యామృత పరిపోషిత జయ శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. సత్యఋషీశ్వర దురితానందన భావనాయనుత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. సవితృపాదక పుణ్య ఫల భరద్వాజ ఋషి గోత్ర సంభవ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. దోషోపాతి దేవలక్ష్మి గణ సంఖ్యా బోధిత శ్రీచరణ జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. పుణ్యరూపిణి రాజమాంబసుత గర్భ పుణ్య ఫల సంజాత జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. సుమతి నందన నరహరి నందన దత్తదేవ ప్రభు శ్రీపాద జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. పీఠికాపురా నిత్య విహార మధుమతి దత్త మంగళ రూప జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకంఠ శ్రీ విజయీ భవ. దిగంబర దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీ సాయినాథ దిగంబర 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 శ్రీపాదవల్లభ దిగంబర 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 శ్రీ సాయినాథ దిగంబర. శ్రీపాదపాదం శరణం పూలను తెస్తాము సాయి, ఓ భలేగున్నవు సాయి, నీ మీద పూలు జల్ల. సోమవారం నాడు మేము వస్తాము సాయి, నీకు సన్నజాజి పూలను తెస్తాము సాయి, ఓ భలేగున్నవు సాయి, నీ మీద పూలు.
అలాగే ఆషాఢ మాసం సెలబ్రేషన్స్. ఇప్పుడు అతివలకందరికీ ఆషాఢం అంటే చాలా ఆనందంగా గోరింటాకులు పెట్టుకోవడం అలాంటివి ఉంటాయి కదా, అవి మేము కూడా ఫ్రెండ్స్తో సంబరాలు చేసుకున్నాము. ఆషాఢ మాసంలో గోరింటాకు ఏంటి అంటే, గోరింటాకు స్త్రీల గర్భాశయ దోషాలు తగ్గిస్తుంది. అలాగే అతి ఉష్ణం అంటే ముందు ఎండాకాలంలో ఉష్ణంతో బాడీ ఉంటుంది కాబట్టి అతి ఉష్ణం తొలగించి స్త్రీల ఆరోగ్యాన్ని కాపాడుతుంది. తర్వాత మెయిన్గా ఏంటి అంటే అరచేతి మధ్యలో స్త్రీల గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి కాబట్టి మనం అరచేతిలో పెట్టుకుంటే అలా పనిచేస్తుంది. తర్వాత ఆషాఢ మాసంలో వాతావరణంలో వచ్చే మార్పుల వల్ల ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయి కదా ఫ్రెండ్స్, అందుకని ఆ ఇన్ఫెక్షన్లకు గురి కాకుండా లేడీ
పేరంటానికి శ్రీరామ రక్ష, కన్నే పేరంటానికి కలకాలం రక్ష. మంచి వెలుగు మంకెన వెలుగు మనులన్నీ మాణిక్యం ఎరుపు
ఎందుకంటే ఆడవాళ్ళకి చాలా ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉంటుంది. జెంట్స్ కంటే లేడీస్కి చాలా ఇమ్యూనిటీ తక్కువ ఉంటుంది కాబట్టి మన దేవుడు కూడా మన క్షేమాన్ని కోరి మనం ఆరోగ్యంగా ఉంటే కుటుంబాన్ని ఆరోగ్యంగా చూసుకుంటామన్న ఉద్దేశంతో ఆడవాళ్ళకి ఇలాంటి స్పెషల్ ప్రోగ్రామ్స్ మనకు సందర్భం ఇచ్చారు. కాబట్టి మనం ఈ నెలలో ఆషాఢ మాసంలో వాతావరణం మార్పులు ఉంటాయి కాబట్టి దాని నుంచి ఇన్ఫెక్షన్ రాకుండా మనం ఈ గోరింటాకు పెట్టుకోవాలి. కాబట్టి అందుకే స్పెషల్గా ఈ నెలలో కంపల్సరీగా గోరింటాకు పెట్టుకోవాలనే సాంప్రదాయము, అంటే సాంప్రదాయాన్ని సాంప్రదాయం పెట్టినందుకన్నా అమ్మో పెట్టుకోవాలి అనే ఆలోచన ఉంటుంది కాబట్టి మనకు అలా సంకల్పం ఇచ్చారేమో. అలా అయ్యాక మేము ఒకరికొకరం గోరింటాకు పెట్టుకోవడము, అలా సరదాగా ఐదుగురు ముత్తైదువలకు అక్కడ ఒకరినొకరు పెట్టుకోవడము అలా జరిగింది. చేశాక చాలా ఆనందం అనిపించింది. అందరం చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అలా కాసేపు అయ్యాక అలా గ్రూప్ పిక్స్ గోరింటాకు సంబరాల్లో మునిగి తేలిపోయారు. తర్వాత ఇలా పూజ కంప్లీట్ అయ్యాక తీర్థప్రసాదాలు తీసుకొని ఫ్రెండ్స్తో ఇలా గోరింటాకు సంబరాలు ప్లస్ అందరితో మీట్ అయినందుకు చాలా హ్యాపీగా అనిపించింది ఫ్రెండ్స్. ఇలాంటి మీరు కూడా ఎవరు పెట్టుకున్నారా? పెట్టుకోకపోతే ఈ మంత్లో కంపల్సరీగా పెట్టుకోవాలి. మినిమం 5 టైమ్స్ అయినా పెట్టుకోవాలి. కాబట్టి మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇలాంటి మరిన్ని వీడియోస్ కొరకు మన ఛానల్ని విజిట్ చేయండి. Subscribe please.